Bollywood నటి vidya balan తన భర్త siddharth roy kapurతో తనకు విభేదాలు వచ్చాయని వస్తున్న రూమర్లపై తీవ్రంగా స్పందించింది. ఆ వివరాల్లోకి వెళితే బాలీవుడ్ నిర్మాత siddharth roy kapurతో vidya balanకి నాలుగేళ్ల క్రితం పెళ్లైన విషయం తెలిసిందే. అయితే ఇటీవల విద్యకు భర్తతో విభేదాలు తలెత్తాయని, ఆమె విడాకులు తీసుకుందని బాలీవుడ్ మీడియాలో వార్తలు జోరుగా హల్చల్ చేశాయి. అలాగే విద్య గర్భవతి అని కూడా ఇప్పటికే పలుసార్లు వార్తలు పుట్టించారు బాలీవుడ్ సినీ వర్గాలు. దీనిపై vidya balan తీవ్రంగా స్పందించింది. ఇవన్నీ అవాస్తవాలని, ఇలాంటి వార్తలు ఎలా పుట్టుకొస్తాయో తెలియడం లేదని, గతంలో కూడా తన ప్రెగ్నెన్సీపై పలు కథనాలు వెలువడ్డాయని, తనను ప్రతి నెలా గర్భవతిని చేశారని మండిపడింది. మొదట్లో ఇలాంటి రూమర్ల పట్ల కొంచెం బాధపడేదాన్నని, ఆ తర్వాత వాటిని పట్టించుకోవడం మానేశానని vidya balan చెప్పింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.